భక్తుడు: ఆత్మ సాక్షాత్కారానికి సన్యాసము తీసుకోవడం అవసరమా? మహర్షి: సన్యాసం అంటే వ్యక్తిత్వ త్యాగం, ముండనము కాషాయము కాదు. ఒకరు గృహస్థే అయినా తాను గృహస్థు అనుకోనంతకాలం అతడు సన్యాసి. మరొకరు కాషాయాలు దాల్చి దేశ సంచారి కావచ్చు, కానీ అతడు తాను సన్యాసిని అనుకున్నాడా? అతడు సన్యాసి కాజాలడు. సన్యాస యోచనే దాని మూల ఉద్దేశ్యాన్ని పాడు చేస్తుంది. ప్రజలు ప్రపంచాన్ని చూస్తారు. చూచుట అనగానే చూచేవాడు చూడబడేది ఉండాలి. విషయములు చూచువానికి బయట ఉన్నాయి. చూచేవాడు అత్యంత సన్నిహితుడు. వాడు ఆత్మగా తానే గనుక అతడు తన దృష్టిని విస్పష్టంగా ఉన్న చూపరి వైపు త్రిప్పక విషయాలను విశ్లేషణ చేస్తాడు. మనస్సు విస్తరిల్లే కొద్దీ అది దూరమై ఆత్మసిద్ధి క్లిష్టము కష్టతరము అవుతుంది. సూటిగా చూపరినే చూసి ఆత్మానుభవం పొందాలి.
చాలా గొప్ప సందేశాన్ని శ్రీరమణులు మనకు అందిస్తున్నారు. ఇది ప్రపంచంలో చాలామందిని తికమకబెట్టినటువంటి ప్రశ్నే కాకుండా సందేహాలు కల్పించేటువంటి ప్రశ్న. ఆత్మ సాక్షాత్కారం అంటే భారతదేశంలో సన్యాసం తీసుకోవాలి, ఎర్రగుడ్డలు తగిలించాలి అనేది అనుకుంటున్నాం. ఇది నిజమా? ఆత్మ సాక్షాత్కారానికి సన్యాసం తీసుకోవడం అవసరమా? మీరంతా గృహస్థులు కదా, మనమంతా గృహస్థులమే. మనకు సంబంధించిన ప్రశ్న ఇది. చాలామంది అనుకునేది ఏంది? సన్యాసమే తీసుకోవాలి, లేకపోతే ఆత్మ సాక్షాత్కారం జరగదు. పైగా హైందవ సమాజం కూడా ఎలా తయారైందంటే, ఏనైనా సన్యాసికి మాత్రమే భగవంతుడు దర్శనమిస్తాడు, గృహస్థులకి ఇవ్వడు. అది తప్పు. సన్యాసులకు ఎంత అవకాశం ఉందో గృహస్థులకి కూడా అంతే అవకాశం ఉంది. అసలు అన్నిటికీ మూలం గృహస్థులు సన్యాసులు ఇద్దరు లేరు. రమణ భగవానుడు బట్టబయలుగా మాట్లాడుతున్నాడు ఈ విషయాన్ని. ఈ ప్రపంచంలో ఇంత స్పష్టంగా మాట్లాడడం అరుదు. ఆయన ఏమన్నాడు చూడండి. సన్యాసం అంటే వ్యక్తిత్వ త్యాగం.
నేనేనా? సన్యాసం అంటే ఏంది? వ్యక్తిత్వ త్యాగం. ముండనము కాషాయము కాదు, వ్యక్తిత్వ త్యాగం. వ్యక్తిత్వం పూర్తిగా నశించుట. నేను గోపి, నేను ఫలానా, నేను హెడ్ మాస్టర్, ఈ వ్యక్తిత్వమైనటువంటి గుర్తులు నశించడమే కాదు సన్యాసం. నేను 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 ఎంతవరకు నేనులో ఉన్నానో ఆ నేను సన్యాసం కాదు. ఇది సాధన చేయాలి మనం. నేను అన్నటువంటిది స్పృహ ఉన్నంత వరకు నీకు భగవత్ సాక్షాత్కారం అవ్వదు. ఒకే దెబ్బ, నీవెవరో మర్చిపోవాలి, నీవెక్కడున్నావో మర్చిపోవాలి. మరి ఇంకేమిటి సన్యాసము కాదంటున్నాడు ఆయన? సన్యాసం ఏదని చెప్పాడు, సన్యాసము కానిదేది కూడా చెప్తున్నాడు. ముండనము, గుండు కొట్టుకోవడం. మనందరం గుండు కొడుతుంటారు. అంటే భక్తితో గుండు కొట్టడం వేరు. ఇప్పుడు మనం అంతా గుండు కొట్టాం, బుద్ధం శరణం, ఎస్ మంచిది. బుద్ధుని పుట్టినరోజు కొట్టాం, ఆయన స్మరించాం. కాషాయము కూడా ఏనా? ఇప్పుడు చెప్పండి, సన్యాసము పిలకలోన, సన్యాసం ఎంట్రుకలలోను, సన్యాసం గుడ్డలలోను ఏమైనా ఉందా? వాటికి సన్యాసానికి సంబంధమే లేదు. అసలు సన్యాసానికి గుడ్డలకు సంబంధమే లేదు. ఏ బట్ట వేసుకుంటేమి? ఏనన్నా వేమన గోచి, రమణులు గోచి, రామకృష్ణులు ఒక పంచె, బుద్ధుడు ఒక పంచె చీరారం కట్టుకున్నారు. వీళ్ళంతా మహాపురుషులు కదా. కాబట్టి అది కాదయ్యా. ఒకరు గృహస్థే అయినా తాను గృహస్థు అనుకోనంత కాలం అతడు సన్యాసి. మంచి విషయం చెప్పాడు, చూడండి ఎలా ఉందో, రివర్స్లో ఉంది. నేను గృహస్థుడిని, నేను గృహస్థుడిని, నేను పాపాలు చేసేసాను అనుకున్నంత వరకు నీకు నేను గృహస్థుడను, గృహస్థే అయినా తాను గృహస్థు అనుకోనంత కాలం వాడు సన్యాసే. నేను గృహస్థుని కాదయా, మరి నీవెవరు? నేనే సన్యాసిని. మీరు గృహస్థులు అనుకోబాకండి. గృహస్థ అయితే పొద్దుటి ఇప్పటివరకు కొట్టుకుంటారా? ఉండలేదు. మరి ఇంతటి త్యాగం చేసి కూర్చొని మీరు సాధన చేస్తున్నారు కదా, ఇప్పుడు మీరు గృహస్థులేనా? కాదు, సన్యాసులు. సన్యాసిగా ఉన్నటువంటి వాడు కూర్చోలేకపోతున్నాడు. కాబట్టి నేను గృహస్థును కాను అనుకున్నంత కాలం నువ్వు సన్యాసివే.
మేము గృహస్థులమండి, మాకు అది లభిస్తుందా ఆత్మ సాక్షాత్కారం కదా, అవన్నీ ఒట్టి మాట్లాడండి, అలా భయపడబాకండి. మహాపురుషులందరూ కూడా పెళ్లి చేసుకున్న వాళ్ళే. బుద్ధుడు పెళ్లి చేసుకున్నవాడే, శ్రీరామకృష్ణుడు వివాహం చేసుకున్నవారే, తుకారాం పెళ్లి చేసుకున్నవారే, నామదేవ్ ఏనన్నా ఏకనాథ మహారాజ్, ఇలా కబీర్ దాస్, అందరూ కూడా వివాహం చేసుకున్న వాళ్ళే. ఈ వివాహం అన్నటువంటిది భగవత్ సాక్షాత్కారానికి ఏమాత్రం అడ్డు లేదు. మనం అనుకుంటాం కానీ ఆ సన్యాసంలో కూడా చాలా రకాలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ఈ ఆశ్రమాల్లో పీఠాల్లో ఎన్నో సమస్యలు మీకు తెలుసా? అక్కడ రాజకీయాలు, ఆ శిష్యుల్లోనే రెండు గ్రూపులు, వాళ్ళంటే వీళ్ళకి పడదు, వీళ్ళంటే వాళ్ళకి పడదు, ఇద్దరు చేరి ఆ గురువుని తిడుతూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి పీఠాధిపతి మొత్తం పని ఏంటంటే వీళ్ళందరినీ సమకూర్చి వాళ్ళల్లో వాళ్ళల్లో విభేదాలు లేకుండా చేయడమే ఆయన పని. ఇంకా తపస్సు లేదు, ధ్యానం చేయలేదు, ఇది ఆయన పని. ఆ రకంగా మరొకరు కాషాయాలు దాల్చి దేశ సంచారి కావచ్చు, కానీ అతడు తాను సన్యాసిని అనుకున్నాడో సన్యాసి కాడు. గృహస్థుడు ఉండేవాడు గృహస్థుడని అనుకోకూడదు, సన్యాసి ఉన్నటువంటి వాడు సన్యాసి అనుకోకూడదు. తిప్పిచ్చుంది అది. గృహస్థుణ్ణి నేను అనుకున్నావో ఏనా నువ్వు గృహస్థుడు అయిపోతావు. నేను గృహస్థుని కాదు సన్యాసిని అనుకోవాలి మీరు. అది సన్యాసి ఉన్నటువంటి వాడు నేను సన్యాసిని అని అనుకోకూడదు. విద్యుడు ఎలా ఉందో, నేను సన్యాసిని అనుకున్నాడు ఆయనకి అహం పెరుగుతుంది, వ్యక్తిత్వం వస్తుంది. నామరూపాలు లేకుండా కదా ఆయన పేర్లు మార్చుకున్నారు కదా, పేరు కూడా మార్చేశారు. సన్యాసంలో సన్యాసం తీసుకోకముందు పేరు మార్చేస్తారు, ఆయనకి కర్మకాండ కూడా చేసేస్తారు. తల్లిదండ్రులు లేరు, ఇంకెవరు లేరు, ఆయన పేరు మారిపోయింది. ఆయన అలా ఉండాలి. ఎవరైనా ఎవరో, నాకు పేరు లేదు, ఊరు లేదు, తల్లి లేదు, తండ్రి లేదు, ఎవరు లేరు, నాకు ఉండేది ఒక్కడే భగవంతుడు. అందుకని మహాత్ములు అలా చెప్పారు. వీరబ్రహ్మేంద్ర స్వామి ఆ మాట అడుగుతూ అడగ ఆయన అడగారు ఎవరిని, ఏ ఊరయ్యా మీ దేవురు పరబ్రహ్మ నిర్మాణమే మా ఊరు, ఏ ఊరయ్యా మీ దేవురు పరబ్రహ్మ నిర్మాణమే మా ఊరు, మీదే ఊరయ్యా అని అంటే ఆయన ఆ మాట చెప్పాడు. మాది పరబ్రహ్మమే మా ఊరయ్యా, మాది ఆ ఊరు ఈ ఊరు కందిమల్లయ్యపల్లి గోవిందమాంబ నా భార్య అయి చెప్పలే ఆయన, మాది పరబ్రహ్మ నిర్మాణం మా ఊరు అన్నాడు. అది చెప్పాల్సినటువంటి విధానం.
ఈ సన్యాసం తీసుకుని కూడా దానిలో మళ్ళీ మీదేం క్యాస్ట్ సార్, మీదే వర్ణం సార్, మీదే గోత్రం సార్, ఈ ఈ సన్యాసం తీసుకోవడం అనేది వ్యర్థం. అసలు నామ రూప కుల గోత్ర వర్ణన వచ్చింది అని అంటే ఆ సన్యాసమే అవసరం లేదు. అందరూ బిడ్డలమే, అందరూ భగవంతుని బిడ్డలమే, ఆయన సంతతి మనమంతా, మనకెందుకు ఇవన్నీ అని అనుకోగలిగినటువంటి వాడు నిజమైన సన్యాసయా అని చెప్తున్నాడు ఆయన. సన్యాస యోచనే దాని మూల ఉద్దేశాన్ని నాశనం చేస్తుంది. అసలు సన్యాసం అను నేను తీసుకున్నాను అనుకోవడమే తప్పు, అలా ఉండకూడదు, ఆయనకి ఆ ఆలోచన రాకూడదు. ప్రజలు ప్రపంచాన్ని చూస్తారు, చెప్తున్నాడు ఉదాహరణ. మనమంతా కూడా ప్రపంచాన్నే చూస్తున్నాం. ఈ ప్రపంచాన్ని చూడడంలో మూడున్నాయి: చూచుట, చూచేవాడు, చూడబడేది. త్రిపుటి. చూచుట, చూడబడేది, చూసేవాడు, ముగ్గురున్నారు కదా, కర్త, కర్మ, క్రియ. ఈ మూడు చూస్తూనే ఉన్నారయ్యా. విషయములు చూచువానికి బయట ఉన్నాయి. ఇప్పుడు ప్రపంచాన్ని చూసేవాడికి విషయాలు బయట ఉన్నాయా, లోపలున్నాయా? విషయములు చూచువానికి బయట ఉన్నాయి, చూచేవాడు అత్యంత సన్నిహితుడు. చూడండి ఎలా ఉండదు. నీ లోపల చూచేవాడున్నాడా? చూచుట నీలోనే ఉన్నదా? చూడబడేది బయట. బాగా అర్థం చేసుకోండి దీన్ని. నేను కారును చూచుచున్నాను, నేను చూచేవాడు, చూచుట చూస్తూ ఉన్నాను క్రియ. దేన్ని చూశాను? కారుని. ఇప్పుడు కారు బయట ఉంది, కారు అనేది బయట ఉంది. చూచేవాడు ఎక్కడున్నాడు? చూచుట ఎక్కడుంది? ఈ చూచుట అనే దాన్ని గన బయట తిప్పామో ప్రపంచం కనిపిస్తుంది, లోపలికి తిప్పామో నేను కనిపిస్తాను. నేను అర్థమైందా? చూచేవాడిని వైపుగా నువ్వు చూపు చూపు తిప్పావో, ఏనా చూచుట అనేవాడిని ఎలా చూసావో ఆ చూసేవాడు కనిపిస్తాడు, అంటే నేను కనిపిస్తా. ఆ చూచుట అన్నటువంటి క్రియను అలా తిప్పామో ప్రపంచం. ఇప్పుడు ప్రపంచం మీదకి తిప్పుతావా, పరమాత్మ దగ్గర తిప్పుతావా? మనం ఆలోచించవలసింది.
నేనన్నా మనకు ప్రపంచానికి మధ్యలో ఒక మీడియేటర్ ఉన్నాడు. ఎవడు వాడు? చూచుట అనే పని. మన ఇద్దరిని కలుపుతుండేది ఆయనే, మీడియేటర్లే కలిపేది, వీళ్ళే కొంపలు ముంచేది. కాబట్టి ఆ చూడబడుట, చూచేవాడు మధ్యలో చూచుటుంది. ఈ చూచుట అన్నటువంటి దాన్ని ఇలా తిప్పుతావా అలా తిప్పుతావా అనేది ఇప్పుడు అలా తిప్పావో ప్రపంచం మీదకి వెళ్తావు, ఇలా తిప్పావో పరమాత్మ మీదకి వస్తావు. నేను అర్థమైంది కదా. కాబట్టి విషయములు చూచువానికి బయట ఉన్నాయి, చూచేవాడు అత్యంత సన్నిహితుడు. చూడండి ఎట్లుందో, లోపల చూచేవాడు వాడు కంటే దగ్గర వేరే వాళ్ళు లేరు మనకు, అవునా కదా? అత్యంత సన్నిహితుడు లోపల, నీ లోపల ఉన్నవాడు, వాడు నీలోనే ఉన్నాడు, నువ్వయ్యే ఉన్నావు. అంత దగ్గర వాడిని పట్టుకొని మనం ఎక్కడెక్కడికో వెళ్తున్నాం. వాడు ఆత్మగా తానే గనుక వాడెవరు? ఆత్మ. ఈ ఆత్మని ఎక్కడ పెట్టుకొని మనము ఎక్కడెక్కడో వెతుకుతున్నాం. అతడు తన దృష్టిని విస్పష్టంగా ఉన్న చూపిరి వైపు తిప్పక విషయాలను చూసే వాటిని విశ్లేషణ చేస్తున్నాడు. చూడండి, ఎవరు? లోపలున్నవాడు తన దృష్టిని విస్పష్టంగా ఉన్న చూపరి వైపు, ఈ మనసు అనేటువంటి వాడు లోపలున్నటువంటి వైపు ఉన్నవాడు వైపు చూడకుండా విషయాలను బయట పోయేటువంటి విషయాల వైపు తిప్పుకున్నాడు. అది ఇప్పుడు వచ్చిన సమస్య. మనసు విస్తరిల్లే కొద్దీ, నీ మనసు బాహ్య ప్రపంచం వైపు పరిగెత్తే కొద్దీ, విస్తరించే కొద్దీ అది దూరమై ఆత్మసిద్ధి క్లిష్టం. ఇంతకుముందు అనుకున్నాం, చెరువులో ఒక బిందు, ఒక రాయి వేసాం. ఆ రాయ పడిన చోటు బిందు, ఆ తర్వాత అలలన్నీ ఆ విధంగా విస్తరించి మనం కూడా ప్రపంచం వైపు విస్తరించి వెళ్ళిపోతున్నాం. మన చూపు ఈ ప్రపంచం చూస్తే ఎంతైనా ఉంది, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఎన్నో కోరికలు ఉన్నాయి. అది విస్తరించే కొంది ప్రపంచం చాలా పెద్దదిగా కనిపిస్తుందయ్యా. లోపలికి తిప్పితే బిందు వైపు వస్తావు, ఇంకెక్కడికి పోలేం. ఇక లోపలే చూసుకుంటూ ఉంటే ప్రపంచం కనబడదు నీకు. అది ఆయన చెప్పింది. అలా లేకపోతే ఆత్మసిద్ధి క్లిష్టం, కష్టతరం అవుతుంది. సూటిగా చూసేవాడినే చూసి ఆత్మానుభవం పొందాలి. ఈ చూపును చూసేవాడెవరు అని లోపలకు చూసావో వాడినే చూస్తూ నువ్వు ఆత్మానుభవం పొందొచ్చు. నేను అర్థం గల? లోపల చూసేవాడిని వైపు నీ చూపును తిప్పి, చూపును తిప్పు నాయన అంటే కళ్ళు ఏమైనా వెనక్కి తిప్పుతావా? మనసు, ఆ మనసును తిప్పు తిప్పు తిప్పితే అది ఎక్కడికి పోదు పాపం. మనకే ఇష్టం ఉండదు, బయట ప్రపంచం చూడాలి మన మనసు.
పార్కుకు పోదామా, అక్కడికి పోదామా, ఎక్కడికి పోదామా, అటు చూస్తాం, ఇక్కడ చూస్తాం, రంగురంగుల ప్రపంచాన్ని చూడుటకు ఇష్టపడిపోతుంది మనసు. కాబట్టి ఆ మనస్సుని లోపలికి తిప్పుటే అసలైనటువంటి సన్యాసం. ఇప్పుడు అర్థమైందమ్మా? సన్యాసం అంటే మనం ఏమనుకుంటాం? పంగనామాలు పెట్టాడా, అడ్డనామాలు పెట్టాడా, ఎన్ని రుద్రాక్ష మాలలు వేశాడు, ఎన్ని తులసి మాలలు వేశాడు, ఆయనకి కమండలం దండ కమండలాలు ఉన్నాయా, ఇవన్నీ వేషాలు. చాలామంది వాటిని ఉపయోగిస్తున్నారు దేనికి? వ్యాపారం లాగా. ఎంత వేషాలండి ఇవన్నీ, అంత అవసరమా? ఆ ఎర్రగుడ్డ కట్టే వాళ్ళు ఆలోచన చేయాలి, అది ఎంత త్యాగ త్యాగమైనటువంటి గుడ్డది. ఆ ధైర్యం ఉంటేనే ధరించాలి, లేకపోతే ధరించకూడదు దాన్ని. ఆ ధైర్యం ఉండాలి. ప్రాణం పోయినా సరే నేను ఈ సన్యాసాన్ని స్వీకరించాను కాబట్టి నేను అలా నిలుస్తాను. అది వివేకానంద స్వామి ఇలాంటి మహాపురుషులు వాళ్ళు నిలబడ్డారు దాని మీద, ప్రాణం పోయినా పర్వాలేదు. అది ఆత్మసాక్షాత్కారానికి సన్యాసం తీసుకోవడం అవసరమా లేదు అని ఆయన చెప్పారు.